Welcome to DRUSHYAM NEWS. Nizamabad జిల్లా ధర్పల్లి మండల కేంద్రంలో తెలంగాణ తల్లి విగ్రహం దగ్గర మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు మరియు మాజీ M L A R T C chairperson Bajireddy Govardhan జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. ముందుగా తెలంగాణ తల్లి విగ్రహానికి పూలమాలలు వేసి కేక్ కట్ చేసి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు. ధర్పల్లి బీఆర్ఎస్ మండల అధ్యక్షులు మైపాల్ యాదవ్ మాట్లాడుతూ మాజీ సీఎం కల్వకుంట్ల చంద్రశేఖరరావు, మాజీ ఎమ్మెల్యే బాజిరెడ్డి గోవర్ధన్ నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో ఉండి ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, అదేవిధంగా రానున్న రోజుల్లో టీఆర్ఎస్ మళ్లీ పట్టం కడుతోందని, కాబోయే సీఎం కల్వకుంట్ల చంద్రశేఖరరావు అని మళ్లీ ఎమ్మెల్యే బాజిరెడ్డి గోవర్ధన్ అవుతారని అన్నారు. కార్యక్రమంలో మాజీ ఎంపీపీ నల్లా సారిక హనుమంతరెడ్డి, కొట్టాల గంగారెడ్డి, మజిద్, ఎస్పీ లింగం, రమేష్ నాయక్, బిఎన్ రెడ్డి, రాజ్పాల్ రెడ్డి, భూమేష్, మైపాల్, వివిధ గ్రామాల బీఆర్ఎస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు. Rural reporter Prasad, Drishyam news, Dharpalli మండలం.
నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, గోవన్న నాయకత్వం, కవితక్క నాయకత్వం. జై తెలంగాణ. ఈరోజు ఉద్యమ నేత మాజీ ముఖ్యమంత్రి వర్యులు అదే గౌరవ మాజీ ఎమ్మెల్యే బాజిరెడ్డి గోవర్ధన్ గారి పుట్టినరోజు సందర్భంగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజే తెలియజేయడం జరుగుతున్నది. ఎందుకు కాలంగా గత అరవై సంవత్సరాలు పోరాడినా కానీ తెలంగాణ రాని రోజుల్లో ఉన్నారు. పద్నాలుగు సంవత్సరాలు పోరాడి తెచ్చిన తెలంగాణని ప్రగతి పథంలో నడిపించినటువంటి ముఖ్యమంత్రి వర్యులు ఎన్నో సంక్షేమ పథకాలు ఎన్నో విధంగా సంక్షేమ పథకాలు అమలు పరిచినాడు. అమలు ముఖ్యమంత్రి వర్యులు ఏది కూడా అమలు పరచలేరు. అన్నలు అక్కలు చెల్లెలు మాట్లాడుతున్నారు, అయ్యో ఎంతో మోసపోతుంది, ఎన్నో రకాల దెబ్బతింటి ముఖ్యమంత్రి గారిని మేము తప్పు చేసినామని మా అందరూ చింతిస్తూ, అదే మా ఎమ్మెల్యే గారిని కూడా ఎన్నో డెవలప్మెంట్ చేసిండు, తనను కూడా కాన్స్టిట్యున్సీ లెవెల్లో ఎన్నో చేస్తేనే అక్కడ ఇక్కడ ఎమ్మెల్యే గెలిస్తేనే అక్కడ ముఖ్యమంత్రి అవుతానని తెలియక జనాలు చేసిరు తప్ప ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం చేసిన ఎన్నో అమలు కాని హామీలు ఇచ్చిర్రు. బోనస్ అని చెప్పిండు, బోనస్ ఎంత అవుతుంది తెలిస్తే ఐదు వందల కోట్లు ఒక సమస్య కాదు. ఎందుకంటే బో మద్దతు ధర ఇవ్వాలి, నా ఆడబిడ్డకు రెండు వేలన్నర ఇస్తాను, రెండు వేలన్నర ఇవ్వలేడు, ఎన్నో తులం బంగారం వేస్తుండు. కాబట్టి.
జై తెలంగాణ.
జై తెలంగాణ.
ఈరోజు మన ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారి జన్మదిన శుభాకాంక్షలు. మరి మన ఎమ్మెల్యే భువన గారికి జన్మదిన శుభాకాంక్షలు. ఆరోగ్యాలతో నిండుగా ఉండాలని ఈ కోరుకుంటున్నాను. ధర్పల్లి మండలం తెలియజేస్తున్నాను. మన ముఖ్యమంత్రి మాజీ ఎన్నో సంక్షేమ పథకాలు జరిపిండు, మా ఆడబిడ్డలకు పథకాలు జరిపిండు. ఇప్పుడు కొత్తగా ఇస్తామన్నది మన.
ఈరోజు మన తెలంగాణ తెచ్చినటువంటి ఉద్యమ నేత మన కల్వకుంట్ల మాజీ సీఎం కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి జన్మదినం సందర్భంగా, మరి అదేవిధంగా మన నిజామాబాద్ రూరల్ మన ప్రియతమ నేత బాజిరెడ్డి గోవర్ధన్ అన్న గారి జన్మదినం సందర్భంగా మరి ఈరోజు రూరల్ కాన్స్టిట్యున్సీలో అన్ని మండలాలలో ఘనంగా పుట్టినరోజు వేడుకలను జరుపుకోవడం జరుగుతూ ఉన్నది. మరి అదేవిధంగా ఈరోజు మండల ధర్పల్లి మండల కేంద్రంలో కూడా ఘనంగా కేక్ కట్ చేసి సంబరాలు చేసుకోవడం జరుగుతూ ఉన్నది. మరి గత పది ఒక సంవత్సర కాలం నుంచి చూస్తూ ఉంటే మరి అప్పుడు ఉన్నటువంటి పది సంవత్సరాలలో కేసీఆర్ గారు అనేక పథకాలు, అడగనటువంటి అనేక పథకాలు కూడా తీసుకొచ్చి తెలంగాణను సస్యశ్యామలం దిశగా పయనం నడిపించిండు. మరి ఈరోజు చూస్తూ ఉంటే ఈ సంవత్సరం కాలంలో మరి దీనస్థితికి వెళ్ళిపోయింది పరిస్థితి. మరి రైతులు మాట్లాడుతూ ఉన్నారు, హోటళ్ళ కాడ మరి ఛాయ్ అమ్ముకునే వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు, మరి కిరాణా షాప్ల అది అమ్ముకునే వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. ఎక్కడ పోయినా కూడా కాంగ్రెస్ మీద వ్యతిరేకత ఏర్పడ్డది. కేసీఆర్ గారికి ఆ భగవంతుడు మంచి బలం ఇచ్చి, మంచి పుష్టిని ఇచ్చి, గోవన్న గారికి కూడా మంచి బలాన్ని ఇచ్చి ఆయుర ఆరోగ్యాలతో వంద సంవత్సరాలు ఉన్న రోజుల్లో త్వరలోనే టీఆర్ఎస్ ప్రభుత్వం రాబోతూ ఉన్నది కాబట్టి నడిచి మరి ప్రజలకు సేవ చేయాలి.